Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
సంస్కర్తలు రెండు నియమాలు గుర్తుపెట్టుకోవలసిన అవసరం ఉంది. మొదటిది, విధ్వంసానికి పాల్పడకు అనే నీతిని మానవులకు గుర్తు చేయడం. విధ్వంసక మార్గాన్ని అవలంబించే సంస్కర్తలు లోకోపకారులు కారు. ఉన్నదాన్ని తూలనాడకు, కూల్చివేయకు, దాన్ని పరిపూర్ణం కావించు. చేతనైతే సహకరించు, లేదంటే చేతులు ముడుచుకొని నిలబడి చూస్తుండు. ఉపకారం చేయకపోయినా పర్వాలేదు, అపకారం మాత్రం చేయవద్దు. మానవుడి శ్రద్ధాపూర్వక విశ్వాసాలను ఏమాత్రం చెరపవద్దు. ఇక రెండవది, మానవుడి ప్రస్తుత స్థితిని గ్రహించి అతణ్ణి అక్కడి నుండి చేయూతనిచ్చి పైకి తీసుకురండి. నిజానికి మానవుడు తనకు తానే గురువై బోధించుకోవాలి. నువ్వు నేను ఏం బోధించగలం? పసిబిడ్డకైనా నువ్వు బోధించగలవా? లేదు. బిడ్డ తనంతట తానే నేర్చుకుంటుంది. అవకాశాలు కల్పించడం, ఆటంకాలు తొలగించడం, ఇది మాత్రమే మనం చేయవలసిన పని. మొక్క పెరుగుతుంది. ఆ మొక్క పెరిగేటట్లు చేసేది ఎవరు? నువ్వా? దాని చుట్టూ కంచె కట్టి పశువులు మేయకుండా చేయడమే నీ కర్తవ్యం. మొక్క తనంతట తానే పెరుగుతుంది. ప్రతి వ్యక్తి ఆధ్యాత్మిక అభివృద్ధి విషయంలో కూడా ఇదే వర్తిస్తుంది. నీకు ఎవరూ బోధించలేరు, నీకు ఎవరూ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించలేరు. నీకై నువ్వే దాన్ని ఆర్జించుకోవాలి. నీ అభివృద్ధి నీలో నుండే ప్రారంభం కావాలి. అన్ని రకాల భౌతిక, మానసిక పరమైన ప్రతిబంధకాల నుంచి ఆత్మను విడివడేటట్లు చేయడమే మన ముందున్న ప్రధాన లక్ష్యం. ఆ స్థితిని పొందిన మరుక్షణమే జీవాత్మ తాను సదా ముక్తమేనని తెలుసుకుంటుంది. మన ఆనందానికి కారకులు వేరెవరో అన్న స్థితి ఉన్నంత వరకు మనం బానిసలుగానే ఉండిపోతాం. తాను ముక్తమని తెలుసుకున్న మరుక్షణమే జీవాత్మ కైవల్యాన్ని పొందుతుంది. మానవులు ధన వ్యామోహంలో పడి ఏదో కొంత సంపాదించడానికి తమ తోటివారిని మోసగించడానికి సైతం వెనుకాడడం లేదు. కానీ తమను తాము నిగ్రహించుకుంటే అతి కొద్ది సమయంలోనే మంచి సుగుణాలను సంతరించుకోగలరు. అటువంటి లక్షణాలను సంతరించుకున్న వ్యక్తుల సంకల్పాలు మొత్తం ప్రపంచాన్నే జయించగలవు. ఇతరుల దోషాలను వెల్లడి చేయడం వలన కలిగే ప్రయోజనం ఏముంటుంది? ఆ విధంగా చేయడం వలన అవి సమసిపోతాయా? కర్మకు తగ్గ ఫలితాన్ని అనుభవించడం ఎవరికైనా తప్పదు. దానిని చింతించడం మాని ఉత్తమ కార్యాలకు పూనుకుందాం.
ఈ ప్రపంచం బలవంతుల పక్షాన్నే వహిస్తుంది, వారి పట్లే సానుభూతి చూపుతుంది. స్వేచ్ఛాయుతమైన సంకల్పాలతో మానవాళి కొరకు చేసిన ఏ కార్యమైనా ఎటువంటి బంధనాలను, అనురక్తిని తీసుకురాదు. ఒక వ్యక్తిని అతని వృత్తిపరమైన విధుల స్వభావాన్ని బట్టి కాక అతను వాటిని ఎంత నేర్పుగా, సమర్థవంతంగా నిర్వహిస్తున్నాడు అనే అంశాలనే గీటురాయిగా పెట్టుకొని అంచనా వేయాలి. కార్యనిర్వహణలో నేర్పు, అందులో ప్రదర్శించిన శక్తి సామర్థ్యాలే ఒక మనిషి నిజమైన ప్రతిభకు గీటురాళ్ళు. మన ముందున్న లక్ష్యాల మీద ఎంత దృష్టి కేంద్రీకరిస్తామో అంతే శ్రద్ధ ఆ లక్ష్యాలను సాధించడానికి అవలంబించే మార్గాల మీద కూడా కేటాయించాలన్నది జీవితంలో నేను నేర్చుకున్న అతి ముఖ్యమైన పాఠాలలో ఒకటి. నేను ఎవరి పాదాల చెంత కూర్చొని ఈ పాఠాన్ని నేర్చానో అతను ఒక మహోన్నతమైన వ్యక్తి. అతని జీవితమే ఈ ప్రాథమిక సత్యానికి నిలువెత్తు ఉదాహరణ. ఈ ఒక్క ప్రాథమికమైన సూత్రం నుంచే నేను ఎన్నో పాఠాలు నేర్చుకుంటూ వస్తున్నాను. లక్ష్యాల పట్ల వహించే శ్రద్ధతో సరి సమానంగా అందుకు అవలంబించే మార్గాల పట్ల కూడా శ్రద్ధ వహించడంలోనే సకల విజయాలకు మూల రహస్యం నెలకొని ఉందనేది నా భావన. లక్ష్యం పట్ల మనం ఎంతగా ఆకర్షితమవుతామంటే, కేవలం దాని పట్లే ఎంత ఆసక్తిని ప్రదర్శిస్తూ ఉంటామంటే అది చివరకు మన మానసిక ఆలోచన పరిధినంతా ఆక్రమించి వేయడంతో మన ముందున్న చిన్న చిన్న అతి సాధారణమైన విషయాలను విస్మరిస్తూ ఉంటాం. ఈ అతి వ్యామోహమే మన జీవితాలలో చోటు చేసుకునే అతి పెద్ద లోపం. ఎప్పుడైనా వైఫల్యం ఎదురైనప్పుడు దానిని కనుక మనం జాగ్రత్తగా విశ్లేషించగలిగితే 100కి 99% సాధనా మార్గాల మీద సరైన శ్రద్ధ వహించకపోవడమే ఆ వైఫల్యానికి ప్రధాన కారణంగా తెలుస్తుంది. అందుకే లక్ష్యాలను సాధించడానికి అవలంబించే మార్గాల పట్ల కూడా శ్రద్ధ వహించడం అత్యావశ్యకం. మార్గం సరైనదైతే గమ్యం తప్పక ప్రాప్తించి తీరుతుంది. ప్రతిఫలం ఆశించని వారు, నిస్వార్థపరులు మాత్రమే అత్యంత విజయవంతమైన వారు. అటువంటి వారే మానవ జీవిత సాఫల్యాన్ని పొందగలరు. నిజమైన ఆనందానికి, నిజమైన విజయానికి ఇదే మూల రహస్యం. ఇది మీకు వైరుధ్యంగా అనిపించవచ్చు. నిస్వార్థంగా ఉన్న ప్రతివారు జీవితంలో మోసగించబడతారు, బాధించబడతారు అన్న విషయం మనకు తెలియదా అని ప్రశ్నించవచ్చు. బాహ్యంగా అది నిజమే కావచ్చు. అయితే ఆ నిస్వార్థతే లక్షలాది మందిని విజయ తీరాలకు చేర్చగల ఆశీర్వాద బలాన్ని ప్రసాదిస్తుంది. ఇంతకంటే పెద్ద విజయం వేరొకటి ఏముంటుంది?
ఏదీ కోరుకోవద్దు, ప్రతిఫలాన్ని ఆశించవద్దు. మీకున్నదంతా మనస్ఫూర్తిగా సమర్పించండి. ఓపిక వహించండి. అదంతా చివరకు మీ దగ్గరకే చేరుతుంది. ఇచ్చివేసిన దాని గురించి మరలా ఆలోచించవద్దు. అదంతా కొన్ని వేల రెట్లుగా మీ వద్దకే తిరిగి చేరుతుంది. ఇవ్వగల శక్తిని సముపార్జించుకోండి, ఇచ్చివేయండి, అంతే. ఇంకేమీ ఆలోచించవద్దు. మన దగ్గర ఉన్నది ఇవ్వడంలోనే ఈ జీవితం నెలకొని ఉందన్న విషయాన్ని తెలుసుకొని ఇచ్చివేయండి. లేదా ప్రకృతి మీ దగ్గర నుండి బలవంతంగా తీసుకుంటుంది. కాబట్టి ఇచ్చేది మనస్ఫూర్తిగా ఇచ్చివేయండి. ఇప్పుడు కాకపోతే రేపో మరొక రోజో ఇచ్చి తీరవలసిందే. రెండు చేతులు పూర్తిగా చాచి ఉన్నదంతా గట్టిగా పట్టుకొని తీసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ప్రకృతి మీ మెడ మీద కత్తి పెట్టి మీ రెండు చేతులు విడివడేటట్లు చేస్తుంది. మీకు ఇష్టం ఉన్నా లేకున్నా మీరు ఇచ్చి తీరవలసిందే. ఇవ్వనని చెప్పిన మరుక్షణమే ఒక బలమైన ఆఘాతం తగిలి మిమ్మల్ని గాయపరుస్తుంది. మీరు తప్పనిసరిగా ఇచ్చి తీరవలసిన పరిస్థితి వస్తుంది. ఈ ప్రకృతి నియమానికి వ్యతిరేకంగా మనం ఎంతగా ప్రయత్నిస్తే మన పరిస్థితి అంత దైన్యంగా పరిణమిస్తుంది. సూర్యుడు ఆవిరి రూపంలో సముద్రం నుంచి జలరాశిని సంగ్రహించేది వర్షాల రూపంలో తిరిగి ఇచ్చివేయడానికే. మీరు ఇచ్చిపుచ్చుకునే యంత్రాలు మాత్రమే. మీరు సంపాదించినది, దాచిపెట్టుకున్నది తిరిగి ఇవ్వడానికే. బదులుగా ఏమీ ఆశించకండి. మీరు ఎంత ఎక్కువగా ఇవ్వగలిగితే అంతకంటే ఎక్కువగా మీ వద్దకు వచ్చి చేరుతుంది. మహత్కార్యాల సాధనకు దీర్ఘకాల ప్రయత్నం అవసరం. అది ఫలించకపోయినా మనం కలత చెందకుండా ఉండగలిగే సమత్వ స్థితిని చేరుకోవాలి. ఈ విశ్వంలో నిశ్రేయతకు దారి దుర్గమంగాను నిటారుగాను ఉంటుంది. అనేకులు సాఫల్యత నొందడం ఆశ్చర్యం. అయితే మరెంతో మంది పతనం చెందడంలో ఎంతమాత్రమూ ఆశ్చర్యం లేదు. సహస్రాధికమైన పతనాల వల్లనే నడవడి ఏర్పడుతుంది. పవిత్రులుగా మెలగండి, నిష్కపటులుగా ఉండండి. క్షణమైన భగవంతునిపై విశ్వాసాన్ని కోల్పోవద్దు. అప్పుడు మీకు దారి కనిపించి తీరుతుంది. సత్యమైనదే నిత్యం. సత్యం కానిదాన్ని ఎవరూ నిలుపజాలరు. చివరకు సత్యమే జయించి తీరుతుంది. ఇతరులు ఏం తలచినప్పటికీ, ఏం చేసినప్పటికీ మీరు మాత్రం పావనమైన నైతిక వర్తన, భగవంతునిపై భక్తి స్థాయిలను ఎంత మాత్రం దిగజార్చవద్దు. భగవంతుణ్ణి ప్రేమించే వారెవ్వరూ మోసాన్ని చూసి భయపడవలసిన అవసరం లేదు. భువిలో గాని దివిలో గాని పవిత్రత ఒక్కటే సర్వోత్కృష్టమైన దివ్య శక్తి. భగవంతుని చేతిని ఎప్పుడూ విడిచిపెట్టవద్దు. భగవంతునిపై విశ్వాసాన్ని ఉంచండి.
విద్యావంతులై శ్రామికుల, బీద ప్రజల శ్రమ ఫలితంగా సుఖాల్ని అనుభవిస్తూ ఆ పీడిత ప్రజానీకాన్ని గురించి ఏమాత్రమూ ఆలోచించని వారిని నేను దేశద్రోహులుగా పరిగణిస్తాను. ధనం, సంపదలు, అధికారం ఉన్నవారు ఇవన్నీ బీద ప్రజల కాయకష్టం వల్లనే సమకూరినట్లు తెలుసుకొని ఆ ప్రజల యోగక్షేమాన్ని గురించి ఆలోచించినట్లు చరిత్రలో ఏ కాలంలోనైనా మీరు గమనించారా? కోట్లాదిగా ఉన్న ఈ దీనజనుల ఉద్ధరణకు పాటుపడాలనే ఆలోచన ఎవ్వరికైనా కలుగుతుందా? జాతి అంటే కొన్ని వేల మంది పట్టభద్రులు, మరికొంతమంది ధనికుల సముదాయం కాదు. దృఢ సంకల్పంతో ప్రయత్నిస్తే కోట్లాదిగా ఉన్న పేద ప్రజానీకానికి ఆహారం, నివాసం, వస్త్రాలు సమకూర్చి వారి ఆనందమయ జీవనానికి తోడ్పడటం ఏమాత్రం దుర్లభం కాదు. అది సాధించాలంటే ముందుగా సాటి సోదర మానవుల పట్ల వాత్సల్యాన్ని, సానుభూతిని, ప్రేమను పెంచుకోవాలి. ప్రేమను మించిన భగవంతుని ఆరాధన వేరొకటి లేదు. ఈ లోకమంతా నీచమైన కుతంత్రాలతో నిండిపోయింది. కానీ నైతిక బలం, వివేకం ఉన్నవాళ్ళు వీటి వలన ఎన్నడూ మోసపోరు. లోకం దాని ఇష్టం వచ్చినట్లు మాట్లాడని, నేను ధర్మ మార్గాన్నే అనుసరిస్తాను. ఇది ధీరుని విధానం అని తెలుసుకోండి. లేకపోతే రేయింబవళ్ళు వారేమి అన్నారో వీరేమి అన్నారో అని లెక్క పెడుతూ కూర్చుంటే ఈ లోకంలో ఏ మహత్కార్యము సాధ్యం కాదు. ప్రజలు మిమ్మల్ని పొగిడినా లేదా నిందించినా, మీ శరీరం ఈరోజే నశించినా లేదా ఒక యుగం తర్వాత నశించినా, మీరు మాత్రం సత్య మార్గం నుండి ఏమాత్రము వైదొలగకండి. సముద్రంలోని నావ గమ్యాన్ని చేరే క్రమంలో ఎన్నో తుఫానులకు, అల్లకల్లోలాలకు తట్టుకోవలసి ఉంటుంది. మానవులెంత గొప్పవారైతే అంత గాఢమైన పరీక్షలకు గురి అవుతారని మనం గ్రహించాలి. బలహీనులు, పిరికి పందలు సముద్రంలోని కల్లోలాల్ని చూసి భయపడి సముద్ర తీరంలోనే తమ దోణెల్లో మునిగిపోతారు. ఏమైనా సంభవించని, మొదట నా ఆదర్శాన్ని నేను సాధించాలి. ఇటువంటి ధీరత్వాన్ని కలిగి ఉండండి.